బషీరాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల రెండు రెండు వేల మూడు పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మెళనం ఘనంగా నిర్వహించుకున్నారు. అలనాటి ఉపాధ్యాయులను ఆ సంవత్సరం చదువుకున్న విద్యార్థులు వారిని సన్మానించారు. అప్పుడు చదువుకున్న విద్యార్థులందరూ ఉపాధ్యాయులు అందరూ ఏకం కావడంతో అలనాటి మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
చాలా ఉపయోగపడుతున్నాయి. తర్వాత మాంతయ్య సార్ గారు, ముఖ్యంగా సారు నేర్పినటువంటి తెలుగు జీవితంలో ఎప్పుడూ మేము మర్చిపోలేము. తర్వాత నారాయణ సార్ గారు, శ్రీదేవి టీచర్, ఆనంద్ కుమార్ సార్ గారు, వీళ్ళ వీళ్ళందరూ కలిసి చెప్పినటువంటి విషయాలు మేము ఖచ్చితంగా ఫాలో అవుతూ ఇక్కడ వరకు వచ్చాము. Thank you ఈ సమయాన్ని ఇచ్చినందుకు. Thank you.
గురుర్విష్ణు గురుర్దేవో మహేష్ గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈనాడు ఇచ్చట పూర్వ విద్యార్థుల ఆత్మీయ అపూర్వ సమ్మేళనం. ఈ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా సోదర సోదరి ఉపాధ్యాయ బృందమునకు నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంత గొప్ప పూర్వము ఎక్కడైనా జరిగి ఉండవచ్చు, మన దృష్టిలో, నా దృష్టిలో ఈరోజు గొప్ప సమ్మేళనం. ఇది మంచి ఆచారం, పరంపరంగా వస్తూ ఉన్నటువంటి విషయం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.